చైనాలో పుట్టిన మరో కొత్త వైరస్ దడ పుట్టిస్తోంది. భారత్లో కూడా HMPV Virus కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. భారత్లో ఒక్కరోజే ఆరు కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలోని బెంగళూరులో రెండు, గుజరాత్లోని అహ్మదాబాద్లో ఒకటి, బెంగాల్లోని కోల్కతాలో ఒకటి, చెన్నైలో రెండు కేసులు నమోదయ్యాయి. దాదాపు అందరూ చిన్నపిల్లలకే HMPV Virus పాజిటివ్ గా నమోదైంది. అయితే పిల్లలకు ఎవరికీ విదేశీ పర్యటన చరిత్ర లేదు. వారికి ఎలా సోకింది అనే విషయాలపై వైద్య నిపుణులు దర్యాప్తు చేస్తున్నారు. చిన్నారులను ప్రత్యేక వార్డుల్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఈ వైరస్తో ఆందోళన అవసరం లేదని, అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుని చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు చెబుతున్నారు. HMPV Virus పై కేంద్రం కీలక ప్రకటన చేసింది. HMPV Virus పై ఆందోళన అక్కర్లేదని కేంద్రం కీలక ప్రకటన చేసింది. HMPV Virus పై చాలా అప్రమత్తంగా ఉన్నామని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ప్రకటించారు. ఈ వైరస్ కొత్తది కాదని రెండు వేల ఒకటిలోనే గుర్తించారని వెల్లడించారు. అయినప్పటికీ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని తెలిపారు. పొరుగు దేశాల్లో, ముఖ్యంగా చైనాలో పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని వెల్లడించారు. ఈ నెల నాలుగవ తేదీన కేంద్ర ఆరోగ్య శాఖ HMPV Virus పై కీలక సమీక్ష నిర్వహించినట్టు చెప్పారు. కాగా భారత్లో కేసులు పెరుగుతుండడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. HMPV Virus కేసులతో దేశంలో మళ్లీ lock down వచ్చే అవకాశాలు ఉన్నట్లు సోషల్ మీడియా వేదికగా చాలా మంది పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ వైరస్ కేసులు పెరుగుతున్న తీరుపై సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో lock down టాప్ ట్రెండింగ్ లో నిలిచింది. కరోనా లాంటి లక్షణాలు. కాగా ఈ కొత్త వైరస్ లో దాదాపు కరోనా వైరస్ లాంటి లక్షణాలే ఉన్నాయి. ఇది ఒకరి నుండి ఒకరికి వేగంగా వ్యాపిస్తోంది. తుమ్ము, దగ్గు, లాలాజలం ద్వారా వ్యాప్తి చెందుతుందని వైద్యులు చెబుతున్నారు. కరోనా లాగే గాలి ద్వారా వ్యాపించగలదని డాక్టర్లు చెబుతున్నారు. ఇది న్యూమోనియా, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కారణం అవుతుందని చెబుతున్నారు. ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న చిన్నారులు, ముఖ్యంగా శిశువులు, అలాగే అరవై ఐదేళ్ల పైబడిన వృద్ధుల్లో ఈ వైరస్ లక్షణాలు త్వరగా కనిపిస్తాయంటున్నారు డాక్టర్లు. దీర్ఘకాలిక వ్యాధులు, టీబీ, శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్, హెచ్ఐవి వంటి వ్యాధులతో బాధపడే వారికి ఇది ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని డాక్టర్లు చెబుతున్నారు.